విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం రేగపుణ్యగిరి రోడ్డు మార్గం మౌలిక సమస్యల గురించి తెలుసుకునేందుకు జిల్లా కలెక్టర్ అంబేద్కర్ పర్యటించారు. మార్గ మధ్యంలో డోలీలోనే గర్భిణీల ప్రసవాలు వార్తలు రావడంతో కలెక్టర్ అంబేద్కర్ స్పందించారు. డోలీ మోతలకు ఇకనైనా స్వస్తి చెప్పాలని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి జిల్లా కలెక్టర్ అధికారులతో గురించి సమీక్షించారు. ఉపాధి హామీ నిధులతో రోడ్ల సదుపాయం కల్పిస్తామని, 3 నెలల్లో రోడ్డు పనులు ప్రారంభిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. గిరిజన ప్రాంతం రేగపుణ్యగిరికి మినీ అంగన్వాడీ సెంటర్ శాంక్షన్ చేస్తానని కలెక్టర్ అంబేద్కర్ చెప్పడంతో గిరిజనులు హర్షం వ్యక్తం చేశారు.
గురించి అసెంబ్లీలో 3 క్వశ్చన్స్కి నేను అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అందులో స్పెసిఫిక్గా నా నియోజకవర్గంలో రేగపుణ్యగిరిని వాళ్ళకు సంబంధించిన రహదారి నిర్మాణం, మౌలిక వసతులు కలపమని కూడా నేను అసెంబ్లీలో సహకరించి నిధులు కేటాయింపులు చేయమని చెప్పి సంబంధిత మంత్రివర్యులైన సంధ్యారాణి గారికి ఆనాడు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పడం ఆ రోజు జరిగింది సార్. పవన్ కళ్యాణ్ గారికి నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సీఎం గారికి కూడా దృష్టిలో పెట్టడం జరిగింది. సంబంధిత మంత్రి గారు సంధ్యారాణి గారికి కూడా ఇవ్వడం జరిగింది నిధులు కేటాయించమని. గిరిజన కష్టాల గురించి అసెంబ్లీలో
సమస్యలు ఏంటంటే 1976లో మా తాతలు ఇక్కడ వచ్చి జీవిస్తున్నారు కాబట్టి మా కష్ట సుఖాలు ఏంటంటే మాకు ఇప్పుడు ఫారెస్ట్ భూములు ఉన్నాం కాబట్టి ఆ విధంగా అంటే మేము ఫారెస్ట్ భూములు ఉన్నాం కాబట్టి అన్ని జీడి పిక్కలు కానీ లేకపోతే నల్ల జీడి కానీ ఏదైనా మొత్తం అమ్ముకోవాలంటే చాలా ఈ ఎస్కోటలోనూ 2010 నుంచి మాకు జీసీసీ లేక చాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా కొద్ది కొద్ది చిన్న చిన్న భూములు చేసుకుంటున్నాము, పోడు వ్యవసాయం చేసుకుంటున్నాము, అదొక పసుపు తయారు చేస్తున్నాము, అలాగే కందులు సిరికందులు తయారు చేస్తున్నాము, మినుములు తయారు చేస్తున్నాము. ఇవి కూడానే మాకు గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. అదేవిధంగా మనకు ఎస్కోటలో నా జీసీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేసి ఆ జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాను, మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాను. సమస్యలు ఏంటంటే 1976లో మా తాతలు ఇక్కడ వచ్చి జీవిస్తున్నారు కాబట్టి మా కష్ట సుఖాలు ఏంటంటే మాకు ఇప్పుడు.